నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలు కలుగుతుంటాయి. అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో పనులను ప్రారంభిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివార్లకు అమ్మవారికి విశేష అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి. కీలకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవసరాలు ఏర్పడుతుంటాయి. అధికారుల యొక్క సలహాలు కూడా మేలు చేస్తుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకునే అవకాశాలుంటాయి. గతం కంటే వేరువేరు ఆలోచనలతో నూతన కార్యక్రమాలు చేపడుతుంటారు. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుండాలి. చేపట్టిన పనులు గతంలో ఆగిపోయి కనుక ఉన్నట్లయితే తిరిగి వాటిని ప్రారంభించుకునే అవకాశాలు ఉంటుంటాయి. కుటుంబ పరంగా బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటుండాలి. నూతన పరిచయాలను సద్వినియోగం చేసుకోవాలి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకునేందుకు అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరు వేరు రూపాలలో వృత్తి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో విస్తరణతో కూడినటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. తులారాశి వారు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటుంటాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి విలువలు గౌరవాలు పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. దుబారా ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నందీశ్వరుని వద్ద దీపారాధన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్యకరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. స్నేహితులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణపరమైనటువంటి కొన్ని చర్చలు కూడా ఉంటుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కాస్త అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి జీవన విధానాలు మారిపోతూ ఉంటాయి. సమస్యలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. శారీరక మానసికమైనటువంటి ఒత్తిళ్లు పెరగకుండా జాగ్రత్త పడుతుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని తులసీదళములతో పూజించాలి. కుంభరాశి వాళ్లకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. ఉద్యోగ జీవనంలో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు నిర్వహిస్తుంటారు. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు జీవిత భాగస్వామితో కలిసి కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. వ్యవహారిక విషయాల్లో బాధ్యతగా వ్యవహరిస్తూ ఉండాలి. అనుకోనటువంటి కార్యక్రమాలు కొన్ని ఇబ్బందులకు దారితీస్తూ ఉంటాయి. ఆదాయ మార్గాలు పడిపోకుండా మీరు ఎప్పటికప్పుడు కూడా వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.